పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏమైనా స్నాక్ కావాలి అంటారు. అలాంటప్పుడు మనం ఇలా బిస్కెట్స్ చేసి ఇంట్లో ఉంచుకుంటే వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి ఇచ్చేయచ్చు. హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back AF kitchen. ఇవాళ నేను గోధుమ పిండితో బిస్కెట్స్ చేస్తున్నాను. దాంట్లో వేయటం కోసం అయితే బాదంని కట్ చేస్తున్నాను. కావాలంటే ఇక్కడ కాజు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు 3/4 కప్పు వరకు పాలని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. కాచి చల్లార్చిన కూల్ మిల్క్ని తీసుకోవాలి. ఇలాగే ఒక 3/4 కప్పు షుగర్ని తీసుకొని దీంట్లో వేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో బాంబే రవ్వ సూజీ 1 కప్పు బాంబే రవ్వని వేసుకోవాలి. వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు వెడల్పాటి గిన్నె తీసుకొని దీంట్లో 1.5 కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అంతే గ్రైండ్ చేసుకున్న బాంబే రవ్వను కూడా వేసుకోవాలి. అంతే 1 టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోండి. అంతే కట్ చేసుకున్న బాదంని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం పిండిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని మంచిగా మొత్తం పిండికి పట్టేటట్టు నెయ్యి మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ నెయ్యి వాడకపోతే ఒకవేళ మీరు ఆయిల్ వాడేటట్టయితే ఆయిల్ని హీట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న చక్కెరని ఇలా ఈ పిండిలో వేసుకోవాలి. చక్కెర దాంతోపాటు పాలను వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పాలు అనేది చూసి వేసుకోవాలండి. పాలు వేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయి బిస్కెట్స్, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కొన్ని కొన్ని పాలని వేసుకుంటూ పిండిని చాలా టైట్గా కలుపుకోవాలి. ఎక్కడా పిండి అనేది అసలు సాఫ్ట్గానే ఉండొద్దు, అప్పుడే మనకు క్రిస్పీగా బిస్కెట్స్ వస్తాయి. ఇలా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ టైట్గా పిండిని ప్రెస్ చేసుకుంటూ చూసుకోండి. ఇక్కడ టైట్గా ఉంది పిండి, ఒక్క 2 టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఇలా వేసుకొని మంచిగా ప్రెస్ చేసుకొని సెట్ చేసుకోవాలి. మీరు బిస్కెట్స్ చేయటానికి పిండి సెట్ అయ్యేటట్టు సెట్ చేసుకోండి. ఇలా చేత్తో టైట్గా పిండి కలుపుకొని ఇలా సెట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మిగతా పిండిని కూడా కలిపి రెడీగా ఉంచుకుందాం. ఇలా మొత్తం పిండిని మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా ఇక్కడ టైట్గా అనిపిస్తే కొంచెం 1 టేబుల్ స్పూన్ పాలు వేసుకొని సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఎంత టైట్గా పిండి కలిపితే అంత క్రిస్పీగా మన బిస్కెట్స్ అనేవి రెడీ అవుతాయి. ఇప్పుడు నేను ఇలా చేత్తో మంచిగా సెట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు నైఫ్ తీసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో మంచి లేయర్తో మీకు బిస్కెట్ అనేది రెడీ అవుతుంది. మరీ మందంగా కాకుండా కొంచెం పల్చపల్చగానే కట్ చేసుకోండి. ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా గోధుమ పిండితో బిస్కెట్లు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇలా చేత్తో సైడ్స్ కొంచెం సెట్ చేసుకొని అన్నీ రెడీగా ఉంచుకుంటే మీరు ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు దీన్ని చేసుకోవటానికి. 1 వీక్ స్టోర్ చేసైనా పిల్లలకి ఇవ్వచ్చు, అంత హెల్దీ అయిన బిస్కెట్స్. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి హెల్దీ హెల్దీ రెసిపీస్ కోసం. ఇలా అన్నిటిని ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఫ్రై చేసేటప్పుడు కొన్ని టిప్స్ని పాటించాలి, లేకపోతే బిస్కెట్స్ క్రిస్పీగా రావు. అదేదో చూద్దాం రండి. ఇప్పుడు నేను స్టవ్ పైన ఒక ప్యాన్ని ఉంచుకొని దీంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ కావద్దు, లైట్గా హీట్ అయ్యి మనం వేయగానే కొంచెం సైడ్స్ నుంచి బబుల్స్ వస్తుంటే సరిపోతుంది. ఇలా చేతికి వేడి తగిలినప్పుడు దీన్ని బిస్కెట్స్ని ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోండి. అంతే, మీరు ఏదైతే కడాయి తీసుకుంటున్నారో అది వెడల్పాటిది తీసుకోవాలి. గిన్నె కానివ్వండి, ఏదైనా వెడల్పుగా ఉన్నది తీసుకుంటే చాలా బిస్కెట్స్ ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు. టైం కూడా సేవ్ అవుతుంది. దాంతోపాటు మీకు బిస్కెట్స్ అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా కొంచెం వేసుకున్న తర్వాత కొంచెం కలర్ రాగానే దీన్ని లైట్ ఇలా టర్న్ చేసుకుంటూ ఒక్కొక్క దాన్ని టర్న్ చేసుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు వేయగానే గోల్డెన్ కలర్ వస్తే మీకు ఆయిల్ బాగా హీట్ అయినట్టు, అప్పుడు మొత్తం ఫ్లేమ్ అనేది లోలో ఉంచుకోండి, ఉంచి ఫ్రై చేసుకోండి. ఇలా సెకండ్ టైం మీకు వేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్గా అనిపిస్తే ఒక 2 మినిట్స్ స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని మళ్ళీ ఆన్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్లో వేయగానే టర్న్ చేయకండి, లైట్ కొంచెం కింద కలర్ వచ్చిన తర్వాత ఇలా అన్నిటినీ టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి బిస్కెట్స్ని ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఈ బిస్కెట్స్ అనేవి రెడీ అవుతాయి. ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండితో చాలా హైజీనిక్గా ఇలా బిస్కెట్స్ రెడీ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత మంచి బిస్కెట్స్ రెడీ అయిపోయాయో. చాలా టేస్టీగా ఉంటాయి. తినేటప్పుడు మధ్యలో ఆ బాదం కానివ్వండి, పిస్తా కానివ్వండి, లేకపోతే మీరు కాజు వేసుకున్న ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.